హలో అండి, welcome back to Hanvis Kitchen and Vlogs. ఈరోజు మన వీడియో వచ్చి గుత్తి వంకాయ కూర. ఇలా చేస్తే చాలా రుచిగాను చాలా ఫాస్ట్గా చేసుకోవచ్చు. గుత్తి వంకాయ అనేది కొంచెం లెందీ ప్రాసెస్గా అనిపిస్తుంది, కానీ ఇలా చేశారంటే చాలా రుచిగా చేసుకోవచ్చు. ఉదయాన్నే హడావిడిట్లా లేకుండా చక్కగా లంచ్ బాక్స్కి అయితే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇది ఎలా చేసుకోవాలి ఏంటి అనేది ఇప్పుడైతే చూసేద్దాము. దీనికోసం ముందుగా ఒక బౌల్లో వాటర్ని తీసుకోవాలి. వాటర్లో కొంచెం సాల్ట్ని యాడ్ చేసేసి మనం తీసుకుంటున్న వంకాయల్ని చక్కగా ఈవెన్గా నాలుగు వైపులు కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని మనకి పురుగులు కానీ ఏమన్నా ఉందేమో ఒకసారి చెక్ చేసేసుకొని చక్కగా ఈ సాల్ట్ వాటర్లో యాడ్ చేసుకోవాలి. ఈ సాల్ట్ వాటర్లో యాడ్ చేసుకోవడం వల్ల కరుణెక్కటము, చేదు లాంటివి లేకుండా మనకి కూర చేసినా కూడా కూర అనేది చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత టూ టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనము సాల్ట్ వాటర్లో వేసి పెట్టుకున్న వంకాయను ఒక్కొక్కటిగా తీసి వాటర్ ఏమీ లేకుండా తీసి వేసుకోవాలి ఆయిల్లో. తర్వాత కొంచెం సాల్ట్ని యాడ్ చేసేసి ఈ ఆయిల్లో మనము గుత్తి వంకాయలు అనేది కనీసము సెవెంటీ పర్సెంట్ కుక్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న దాన్ని తీసి మరొక ప్లేట్లోకి అయితే పెట్టేసుకుందాము. తర్వాత మరొక ప్యాన్ తీసుకొని రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకొని ఇందులో కట్ చేసి పెట్టుకున్న ఒక ఉల్లిపాయ, అలాగే కొంచెం అల్లము, వెల్లుల్లి వేసుకొని ఇవి కొంచెం వేగనిద్దాము. ఈ వేగే టైంలోనే కొంచెం ధనియాలు, అలాగే జీలకర్ర, చెక్క, లవంగాలు కూడా యాడ్ చేసుకొని ఒక టమాటాని కూడా యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ యాడ్ చేసుకున్న తర్వాత ఈ ఆయిల్లో వీటన్నిటిని కొంచెం సేపు అయితే ఫ్రై చేద్దాము. ఇవన్నీ కొంచెం ఫ్రై అవుతున్న టైంలోనే మనకి కూరకు సరిపడినంత సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. తర్వాత కొంచెం పసుపు, అలాగే చింతపండును కూడా యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుందాము. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడినంత కారాన్ని కూడా యాడ్ చేసుకొని మనం లో ఫ్లేమ్లో ఈ కారం ఇవన్నీ పచ్చివాసన పోయిందాక ఒక రెండు నిమిషాల దాకా మగ్గనిద్దాము. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇందులో కొన్ని వేరుశనగపప్పుని యాడ్ చేసుకొని చల్లారిన తర్వాత వీటన్నిటిని ఒక మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొంచెం వాటర్ని యాడ్ చేసుకొని దీన్ని మెత్తటి పేస్ట్ లాగా అయితే రెడీ చేసేసుకుందాము. చూడండి, ఈ విధంగా మెత్తగా మనకి ఎక్కడ పలుకు అనేది లేకుండా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని మనం వంకాయలు వేయించుకున్న ఆయిల్ ఉంది కదా, అందులోనే ఈ గ్రేవీ అంతటిని వేసేసి సిమ్లో పెట్టేసి మధ్య మధ్యలో కలుపుకుంటూ మూత పెట్టేసేసి దీన్ని చక్కగా ఈ పచ్చితనం అంతా పోయి మనకి ఆయిల్ అనేది పైకి తేలేంత వరకు ఉడకనివ్వాలి. ఇక చూడండి, ఈ విధంగా మనకి చక్కగా ఉడకాలి. దీన్ని ఒకసారి బాగా మిక్స్ చేద్దాము.
ఇప్పుడు ఇందులో మనం ముందుగా వేయించి పెట్టుకున్న వంకాయలు కూడా యాడ్ చేసేసుకొని సిమ్లో పెట్టేసి మరీ ఎక్కువ కదపకుండా ఈ గ్రేవీతో ఉన్న పులుసు, ఉప్పు, కారం ఇవన్నీ ఈ వంకాయలకు పట్టేలాగా బాగా ఉడకనిద్దాము. మూత పెట్టేసి మరొక రెండు నిమిషాలు అయితే ఉడకనిద్దాము. తర్వాత మనకి గుత్తి వంకాయ కూర అయితే రెడీ అయిపోయింది. దీన్ని సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటే ఇది బగారా రైస్కైనా, ప్లెయిన్ బిర్యానీస్కైనా లేదా రైస్కి, చపాతీస్ కూడా చాలా బాగుంటుంది. ఈ విధంగా చేస్తే ఎటువంటి హడావిడి లేకుండా చాలా ఫాస్ట్గా చేసుకోవచ్చు, చాలా రుచిగా కూడా ఉంటుంది. మీరు కూడా ఒక్కసారి ఈ విధంగా నేను చేసిన విధంగా గుత్తి వంకాయ కూరని అయితే ట్రై చేయండి. చాలా రుచిగా ఉంటుంది, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మీకు కనుక నా రెసిపీస్ నచ్చితే తప్పకుండా నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.